రాజుల గ్రంథం మొత్తం కూడా కంప్లీట్ చేసాం. రాజుల గ్రంథాల్లో పాత నిబంధన గ్రంథము దాదాపు సమూయేలు, మొదటి సమూయేలు, రెండో సమూయేలు, రాజుల గ్రంథం నుండి రాజుల గ్రంథం ప్రారంభించబడింది. వాల్యూమ్ ఎక్కువ వస్తుంది, కొంచెం తగ్గించి డెప్త్ పెట్టు, రీసౌండ్ వస్తుంది. కాబట్టి ఈ రాజులు మొత్తము మనం ధ్యానం చేసుకున్నాం. మీకు ఇష్టం ఉన్నా లేకపోయినా ఆ రాజుల గ్రంథం గురించి మీరు వినడానికి విసుగు పుట్టినా అవి మొత్తం కంప్లీట్ చేయాలని వరుసగా చెప్పుకొచ్చాం. ఎందుకంటే ఇవన్నీ కూడా ఒక సిరీస్ ప్రకారం వచ్చాం కాబట్టి నేను స్కిప్ చేయడానికి ఇష్టపడలేదు కాబట్టి వాటిని కొన్ని చెప్పగలిగాం. ఓకే, రాజులు అయిపోయారు. ఇంకా ఎవరున్నారంటే ప్రవక్తలు ఉన్నారు. ఈ ప్రవక్తలు ఎవరంటే రాజుల గ్రంథం అయిపోయిన తర్వాత వచ్చిన ప్రవక్తలు కాదు, రాజులు స్టార్ట్ అయినప్పుడు ఉన్న ప్రవక్తలు. రాజు రాకముందే ముందే ఒక ప్రవక్త ఉన్నాడు. ఆయన పేరేంటి? రాజులు ఏర్పాటు చేయబోకముందే మనుషులు వెళ్ళిపోయి ఆ సమూయేలు దగ్గరికి వెళ్ళి మాకు రాజు నియమించమని చెప్తాడు. ఓకే, ఆయన మొట్టమొదటిగా ప్రవక్త సమూయేలు. ఆ తర్వాత సమూయేలు తర్వాత సమూయేలు కాలంలో న్యాయాధిపతులు వచ్చారు. న్యాయాధిపతుల దగ్గర నుండి రాజులు వచ్చారు. ఈ రాజుల కాలంలో ఉన్న ఆ దేవుని యొక్క పరిచారకులు, దేవుని మాట తీసుకొచ్చి అనేకమంది తెలియజెప్పిన వాళ్ళే ప్రవక్తలు. అసలు ప్రవక్త అంటే అర్థం ఏంటి? ప్రవక్త అంటే ఏంటి? దానికి చాలా గ్రీకు పదాలు ఎన్నో ఉన్నాయని మనకు గుర్తులే, కానీ దేవునికి మనుషులకి మధ్యవర్తిగా ఉండి దేవుని మాటలు మనుషులకు తెలియజేసి రాబోయే కాలంలో జరిగే విపత్తులను, నష్టాలను ముందుగానే తెలియజేసి వీరిని వార్నింగ్ ఇచ్చేటువంటి ఒక ఏమంటారు అంబాసిడర్స్, ఒక మధ్యవర్తులు ప్రవక్త. జరగబోయే వాటి గురించి చెప్పారు, జరుగుతున్న వాటి గురించి చెప్పారు, దేవుని మాట ఏంటో కూడా వారు వివరించి చెప్పారు ప్రవక్తలు వీళ్ళు. ఈ ప్రవక్తలు రాజుల కాలంలో ఉన్నారు. మనం చదువుకున్నాం కదా ఏలియా, ఎలీషా, తర్వాత కొంతమంది ప్రవక్తలు వచ్చారు. ప్రవక్తలు అందరూ కూడా అందరికీ గుర్తుంటారు, కొంతమంది గుర్తుంటారు. అయితే ఈ ప్రవక్తల గురించి మనం ఆలోచించినట్టయితే ప్రవక్తల గ్రంథాలు పెద్ద ప్రవక్తలను, చిన్న ప్రవక్తలని డివైడ్ చేశారు. ప్రవక్తలందరూ ఒకటే, కానీ వారు పరిపాలించిన కాలాన్ని బట్టి, వారు ప్రవక్తలు ఉన్న కాలాన్ని బట్టి వాళ్ళు ఏం చేశారంటే పెద్ద ప్రవక్తలు లేదా చిన్న ప్రవక్తలు. కొంతమంది 60 సంవత్సరాలు ప్రవక్తలుగా ఉన్నారు, ఇద్దరు ముగ్గురు రాజు వెళ్ళిపోయారు వాళ్ళ కింద. కొంతమంది 3 సంవత్సరాలు ప్రవక్తలు, అందుకని 3 సంవత్సరాలు ఉన్న వాళ్ళు చిన్న ప్రవక్తలు అంటున్నారు. 60 సంవత్సరాలు దేవుని మాటలు తెలియజెప్పిన వాళ్ళని పెద్ద ప్రవక్తలుగా చెప్పారు. ఇప్పుడు ఈ ప్రవక్తలు మొత్తం ఎన్ని పుస్తకాలు ఉన్నాయంటే దాదాపుగా 16 బుక్స్ ఉన్నాయి ప్రవక్తలు. వారిలో 3 భాగాలుగా విభజన చేస్తే చెరకు ముందు ఉన్న ప్రవక్తలు. చెరకు ముందు అంటే ఇప్పుడు ఆహా, చెరకు ముందంటే బబులోను వచ్చి రాజు వచ్చి వీళ్ళ మీద దాడి చేసి యెరూషలేము అంతా కొల్లగొట్టి అన్ని తీసుకెళ్లిపోయారు చూసారా? ఇది చెర అంటారు దాన్ని. చెరకు పట్టిపోయారు బందీలుగా. దీనికంటే ముందంటే రాజుల కాలంలో, ఏ రాజుల కాలంలో వచ్చారు వీళ్ళు? సిద్కియా కాలంలో వచ్చారు. యెహోయాకీము, మనం లాస్ట్ వీక్ చెప్పుకున్నా, యెహోయాకీము, తర్వాత యెహోయాహాజు, తర్వాత సిద్కియా. ఈ నలుగురు రాజుల కాలంలోనే బబులోను రాజు దండెత్తి చెరకు పట్టుకుపోయాడు చాలా మంది. దీనికన్నా ముందున్న ప్రవక్తలు అంటే చెరకు బబులోను సామ్రాజ్యం అష్షూరీయులు రాకముందు ఉన్న ప్రవక్తలందరినీ కూడా చెరకు ముందున్న ప్రవక్తలు. చెరలో ఉన్న ప్రవక్తలు కొంతమంది. అప్పుడు చెర అంటే ఏంటి? వీళ్ళ బందీలుగా బబులోను సామ్రాజ్యం తీసుకెళ్లారు కదా, అక్కడ కొంతమంది ప్రవక్తలు ఉన్నారు. వాళ్ళు చెర తర్వాత మూడు విధాలుగా విభాగింపు చేశారు. అర్థమవుతుంది ఎవరికి? ఇప్పుడు ప్రవక్తలు ఏ కాలంలో ఉన్నారు అంటే దాదాపు ఆలోచిస్తే ఈ ప్రవక్తల గురించి మనం చూద్దామండి. చిన్న ప్రవక్తల గ్రంథాలు, పెద్ద ప్రవక్తల గ్రంథాల గురించి ఆలోచిస్తే పెద్ద ప్రవక్తలు అంటే యెషయా, తర్వాత యిర్మీయా, యెహెజ్కేలు, దానియేలు, ముందు విలాప వాక్యాలు ప్రవక్తల గ్రంథం అది కూడా. ఇదిగో ఇవన్నీ కూడా పెద్ద ప్రవక్తల గ్రంథాల్లో లిఖించబడ్డాయి. చిన్న ప్రవక్తల గ్రంథాలు వచ్చేసరికి హోషేయ, యోవేలు, ఆమోసు, ఓబద్యా, యోనా, మీకా, నహూం, హబక్కూకు, జెఫన్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. మలాకి గ్రంథం ఎక్కడుంది? ఎక్కడుంది చెప్పండి? మలాకి గ్రంథం చివరిలో ఉంది, మత్తయి సువార్త ముందు. ఓకే, డివైడ్ చేసి లాస్ట్లో. తర్వాత చెరకు ముందున్న ప్రవక్తలు. చెరకు ముందు ప్రవక్తలు అంటే వాళ్ళు ప్రవక్తలు ఎవరెవరికి ఉన్నారు? ఇప్పుడు యూదా దేశము, ఇస్రాయేల్ రాజ్యం, యూదా రాజ్యము రెండుగా విడిపోయింది కదా, వీళ్ళకి ప్రవక్తలుగా ఉన్నారు. వారిలో చెరకు ముందున్న ప్రవక్తలు 11 మంది ఉన్నారంట మొత్తం. ఎంతమంది? 11 మంది. యూదా రాజ్యానికి ప్రవక్తలు 6. యూదా రాజ్యం అంటే ఎవరు చెప్పండి? యూదా రాజ్యం అంటే ఎవరిది? ఆలోచించండి. యూదా రాజ్యం ఎవరిది అసలు? ఎవరి దగ్గర రాజ్యం రెండుగా చీలిపోయింది? రాజ్యం రెండుగా చీలిపోయింది ఏ రాజు దగ్గర? నిన్నంతా నేను రివిజన్ చేశాను మళ్ళీ. మొదటి రాజు ఎవరు? సౌలు. రెండో రాజు ఎవరు చెప్పండి, మీరు చెప్పండి. రెండో రాజు ఎవరు? మూడో రాజు ఎవరు? సొలొమోను. సొలొమోను చేసిన పాపాలను బట్టి ఆయన కుమారుడైనటువంటి రెహబాము దగ్గర రెండుగా మార్చబడింది. రెహబాముకి ఏమి ఎన్ని గోత్రాలు వచ్చాయి? 2 గోత్రాలు. యెరొబాముకి ఎన్ని గోత్రాలు వెళ్ళిపోయినాయి? 10 గోత్రాలు. రెహబాము అంటే సొలొమోను కుమారుడు యొక్క వాడిని యూదా రాజ్యం అన్నారు.
గుర్తుపెట్టుకోండి, యెరోబాము పక్కకి వెళ్ళిపోయిన 10 గోత్రాలు తీసుకెళ్లిన వాడి యొక్క రాజ్యాన్ని ఇశ్రాయేలు రాజ్యం. ఇటు ఒక రాజ్యం, ఇటు ఒక రాజ్యం. కొంతమంది ప్రవక్తలు వీళ్ళకి పనిచేశారు, కొంతమంది ప్రవక్తలు వీళ్ళకి పనిచేశారు. కాబట్టి ఆ కాలంలో ఉన్న ప్రవక్తల్లో యూదా దేశానికి వచ్చిన ప్రవక్తలు అంటే దావీదు రాజ్యం అనుకున్నాం. యూదా దేశానికి ఉన్న ప్రవక్తలు ఎవరు తెలుసా? యోవేలు, యెషయా, మీకా, జెఫన్యా, హబక్కూకు, యిర్మీయా. ఈ ఆరుగురు యూదా దేశానికి ప్రవక్తలు. ఎక్కువగా దేవునికి ఇష్టలై జీవించినటువంటి వారిలో ఒక 8 మంది బాగా జీవించారు. వాళ్ళు ఏ రాజ్యానికి సంబంధించిన వాళ్ళు చెప్పండి? ఇశ్రాయేలు రాజులు మొత్తం ఎంతమంది? ఇశ్రాయేలు రాజులు అన్నీ మర్చిపోయారు. అసలు రాజులు మొత్తం ఎంతమంది? 42. వారిలో ఇశ్రాయేలు రాజ్యానికి సంబంధించిన వాళ్ళు ఎంతమంది? 19 మంది. ఈ 19 మందిలో ఒక్కడు కూడా సరిగ్గా జీవించరు. గుర్తుపెట్టుకోండి, ఇశ్రాయేలు రాజులు ఒక్కరు దేవునికి ఇష్టలుగా లేరు. యూదా రాజ్యము దావీదు దగ్గర వచ్చిన రాజ్యము, ఇందులో 8 మంది దేవునికి ఇష్టలుగా జీవించారు. ఓకే, వీళ్ళకి వచ్చిన రాజులు 6, ప్రవక్తలు 6. తర్వాత ఇశ్రాయేలు రాజ్యానికి ప్రవచించిన వాళ్ళు ఇద్దరే, ఆమోసు, హోషేయ. ఇశ్రాయేలు రాజ్యం అంటే ఇది దేవునికి విరుద్ధంగా లేచిన రాజ్యము. కేవలం ఇద్దరే పరిపాలన చేశారు, ఆమోసు, హోషేయ. తర్వాత నినివే గురించి ప్రవచించి నినివే కోసం పనిచేసిన ప్రవక్తలు ఇద్దరు, యోనా, నహూం. మన యోనా అని తెలుసు, కానీ నహూము కూడా దాని గురించి ప్రవచించాడు. తర్వాత ఎదోమీయులకు ప్రవక్తగా ఉన్నటువంటి రాజు ఒక్క ఆయన, ఆయన ఓబద్యా. గుర్తుపెట్టుకోండి, ఎదోమీయులకు ప్రవక్తగా ఉన్న రాజు, ప్రవక్తగా ఉన్న ప్రవక్త ఓబద్యా. సో వీళ్ళందరూ కూడా ఎక్కువగా 60 సంవత్సరాలు ప్రవక్తగా ఉన్నటువంటి ప్రవక్త హోషేయ. ఎక్కువ కాలం గుర్తుపెట్టుకోండి, ఎక్కువ కాలము ప్రవక్తగా పనిచేసినవారంటే హోషేయ, 60 సంవత్సరాలు. 60 ఏళ్ళంటే రాజులు ఎంతమంది వెళ్ళిపోయారు హోషేయ ప్రవక్త కాలంలో. తర్వాత 3 సంవత్సరాలు మాత్రమే పనిచేసిన ఒక ప్రవక్త హబక్కూకు. కేవలము 3 years, 3 సంవత్సరాలు మాత్రమే ప్రవక్తగా ఉన్నటువంటి ప్రవక్త ఎవరంటే ఇప్పుడు హబక్కూకు. గుర్తుపెట్టుకో. ఎక్కువ కాలం ఉన్న ప్రవక్త ఎవరు? ఎన్ని సంవత్సరాలు? 60 సంవత్సరాలు. తక్కువ కాలం ఉన్న ప్రవక్త ఎవరు? హబక్కూకు, 3 సంవత్సరాలు. ఇప్పుడు ఈ ప్రవక్తలందరినీ 3గా డివైడ్ చేసాం కదా, 3 విభాగాలుగా. మొదటగా చెరకు ముందు అంటే చెరగా పట్టుకొని పోకముందు ఉన్న ప్రవక్తలు, చెరలో ఉన్న ప్రవక్తలు, చెర తర్వాత ప్రవక్త. ఇప్పుడు ఈ ప్రవక్తల గురించి నేను ఒకసారి చెప్తానండి. చెరకు ముందు ప్రవక్తలు, తర్వాత చెరలో ఉన్న ప్రవక్తలు, చెర తర్వాత ప్రవక్తలు. ఇప్పుడు ఏలియా, ఎలీషా, ఇవి చాలా మంది ప్రవక్తలు ఉన్నారు కదా, వీళ్ళందరూ చెరకు ముందు ఉన్నవారు. చెరలో ఉన్న ప్రవక్తలు ఎంతమంది తెలుసు మీకు?
యెహెజ్కేలు, దానియేలు. గుర్తుపెట్టుకోండి, చెరలో ఉన్నప్పుడు ప్రవక్తలు ఉన్న వాళ్ళు ఎవరు? దానియేలు తీసుకెళ్ళిపోయారుగా. యెహెజ్కేలు, దానియేలు అందరూ చెరలు పట్టుకెళ్ళిపోయారు బబులోను రాజు వచ్చి నెబుకద్నెజరు. కాబట్టి అప్పుడు ప్రవక్తలు ఉన్న వాళ్ళు ఇద్దరు. ఎవరు ఉండేవాళ్ళు? దానియేలు, యెహెజ్కేలు. దానియేలు, యెహెజ్కేలు వీళ్ళు ఏం చేశారు? యూదా వారికి, పర్షియా రాజులకి ప్రవక్తలుగా ఉన్నారు. చెర తర్వాత ప్రవక్తలు ఉన్నారు కొంతమంది. చెర తర్వాత ప్రవక్తలు ఎవరంటే ముగ్గురంట, హగ్గయి, జెకర్యా, మలాకి. చెర నుండి వచ్చిన తర్వాత మరి యెరూషలేము గోడలను తిరిగి కడతారు కదా, ఆ తర్వాత వచ్చిన ప్రవక్తలు ముగ్గురు. వాళ్ళు ఎవరంటే హగ్గయి, జెకర్యా, మలాకి. హగ్గయి, జెకర్యా, మలాకి. మీకు అర్థమైందా ఇంతవరకు? చెర తర్వాత ముగ్గురు, హగ్గయి, జెకర్యా, హగ్గయి, జెకర్యా, మలాకి. చెరలో ఉన్న ప్రవక్తలు ఇద్దరు, దానియేలు. చెరకు ముందున్న ప్రవక్తలు చెప్పండి, ఇప్పుడు ఎంతమంది ఉన్నారు వాళ్ళు? 5 నెంబర్స్ తీసేయండి. 16లో 16లో 5 తీసేస్తే ఎంతమంది ఉంటారు? ఇంకా 11 మంది ప్రవక్తలు. ఈ 11 మంది ఇప్పుడు చెరకు ముందు ఉన్న ప్రవక్తలు. మీకు అర్థమైంది ఇప్పుడు ప్రవక్తల కాలం? గుర్తుపెట్టుకోండి, బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీకు అసలు ఏంటి విషయం మీకు అర్థమవుద్ది క్లియర్గా. రాజు గురించి మీకు అర్థమైంది కదా, మీకు అంత గుర్తు లేకపోయినా కొందరికి అర్థమైంది, అంతా లేకపోయినా కొందరికి అర్థం. ఇప్పుడు ప్రవక్తల గురించి కూడా మనం ఆలోచిస్తే, ఇప్పుడు నేను ఒకసారి యోచన చేస్తున్నా, చెరకు ముందు, చెరలో, చెర తర్వాత. చెరకు ముందు ప్రవక్తలు ఎంతమంది? 11 మంది. చెరలో ఉన్నప్పుడు ప్రవక్తలు ఎంతమంది? ఇద్దరు. చెర తర్వాత ప్రవక్తలు ఎంతమంది? ముగ్గురు. నా వైపు చూస్తున్నారు అందరూ? ముగ్గురు. కాబట్టి ఈ 16 మంది ప్రవక్తల్లో ఎవరెవరు పని, ఇంకో ప్రవక్తను కూడా నేను చెప్తా. యేసుక్రీస్తుకు బాప్తిస్మం ఇచ్చారు చూసారు, ఆయన పేరేంటి? బాప్తిస్మం ఇచ్చి యోహాను, మామూలు యోహాను కాదు. దీని గురించి బైబిల్ గ్రంథంలో రాయి. మలాకీ 4:5 చూడండి. మలాకీ గ్రంథము 4వ అధ్యాయము 5వ వచనంలో ఒకసారి.
యెహోవా నియమించిన భయంకరమైన ఆ మహాదినము రాకమునుపు నేను ప్రవక్తయగు ఏలీయాను నీ యొద్దకు పంపుదును. నేను వచ్చి దేశమును శపించుకున్నట్లు అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టు, పిల్లల హృదయములను తండ్రుల తట్టు తిప్పును.
శపించుకున్నట్లు పిల్లల తట్టును, పిల్లల తండ్రుల తట్టును. ఎవరైనా బాప్తిస్మిచ్చి యోహాను పిల్లల తట్టు తల్లుల తట్టు అంటే మీ తర్వాత లూకాసువార్త 1వ అధ్యాయం చూస్తే మీకు ఆయన గురించి రాయబడి ఉంటుంది. లూకాసువార్త 1వ అధ్యాయం చూడండి.
లూకా సువార్త 1వ అధ్యాయము 17వ వచనం చూడమ్మా. 1:17. మరియు అతడు తండ్రి హృదయం తిరగకొట్టుకును అదే నీతిమంతుల జ్ఞానం అనుసరించి త్రిప్పి ప్రభు కొరకు ఆయత్తపడి ఉన్న ప్రజలను సిద్ధపడి ఏలియా యొక్క ఆత్మీయ శక్తి గలవాడు ఆయన ముందుగా వెళ్ళొచ్చు. నీకు సంతోషం మహానందం కలుగును. పుట్టిన అనేకులు ఎవరైనా బాప్తిసం ఇచ్చే ఈయన కూడా ఏ ప్రవక్త తెలుసా? పాత నిబంధన ప్రవక్తలోనే కలపబడ్డాడు. ఎవరు బాప్తిసం ఇచ్చే యోహాను. పంపిస్తానని చెప్పాడు కదా దేవుడు. కాబట్టి ఇతను కూడా కొత్త నిబంధనలోకి వచ్చే ముందు మొదటిగా వచ్చిన ప్రవక్త ఆయనే. యేసుక్రీస్తు కంటే ముందుగా వచ్చిన ప్రవక్త ఏలియా. ఏలియా అంటే ఆత్మశక్తి కలిగినటువంటి వ్యక్తి ఆయన యోహాను. ఎవరు బాప్తిసం ఇచ్చి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ప్రవక్తల గురించి ఇంట్రడక్షన్ మీకు అర్థమైందా అమ్మా? మీరు ఒకసారి చెప్తున్నా, ప్రవక్తలు మొత్తం ఎంతమంది?
11 మంది.
మొత్తం 16 మంది. చెరకు ముందు అంటే బబులోను సామ్రాజ్యం వచ్చి చెరకు పట్టుకోబోయింది ఉన్న ప్రవక్తలు ఎంతమంది? 11 మంది. చెరకు పట్టుకుని పోయిన తర్వాత ఉన్న ప్రవక్తలు ఎంతమంది? ఇద్దరు. చెర తర్వాత ప్రవక్తలు ఎంతమంది? ముగ్గురు. మొత్తము 16 మంది. ఈ ప్రవక్తలలో నేను మీకు ఒక ప్రవక్త గురించి ముందు చెప్పా. ఆ ప్రవక్త పేరేంటి? యెషయా ప్రవక్త గురించి చెప్పుకున్నాం మనం. యెషయా గురించి సరే చెప్ప ఇంకా రాలేదు అక్కడికి. ఏలియా గురించి, ఏలియా గురించి అయిపోయింది. ఇప్పుడు ఏలియా తర్వాత ఒక ప్రవక్త ఉన్నాడు, ఆయన పేరు చెప్పండి. ఎలీషా. ఎలీషా గురించి మీకు చాలా విషయాలు తెలుసు కదా, కానీ ఆయన గురించి కొన్ని విషయాలు ఈరోజు మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఈరోజు మనం చెప్పుకున్నటువంటి అంశం ఏంటంటే ఎలీషా ప్రవక్త. ఏలియా పుట్టు పూర్వతలో తెలియదు. ఆహాజు రాజు ఉన్నప్పుడు ఏలియా వచ్చాడు వారి మధ్యలోకి, వారికి వార్నింగ్ ఇచ్చాడు, వారందరినీ జాగ్రత్త అని చెప్పాడు. ఆయన ఎక్కడి నుండి వచ్చాడో మరి ఏ ప్రాంతం వాడు బైబిల్ గ్రంథం సరిగ్గా రాయబడలేదు, కానీ ఎలీషా గురించి రాయబడింది. ఏలియా అంటే ఒకసారి ఎలీషాని శిష్యునిగా చేసుకోవడానికి ఆయన దగ్గరికి వెళ్ళాడు. బైబిల్ గ్రంథం చూద్దాం ఇప్పుడు. 19వ అధ్యాయం మొదటి రాజుల గ్రంథం 19వ అధ్యాయము 15వ వచనం. మొదటి రాజులు 19వ అధ్యాయము 15వ వచనం ఒకసారి చూద్దాం. మనం చదువుతా చూడండి. అప్పుడు యెహోవా అతనికి సెలవిచ్చినది ఏమనగా, నీవు మరలి అరణ్య మార్గమున దమస్కునకు పోయి దానిలో ప్రవేశించి సిరియా దేశం మీద పట్టాభిషేకం చేయము.
దానిలో సిరియా దేశం హజాయేలునకు పట్టాభిషేకం ఇశ్రాయేలు వారి మీద నింషి కుమారుడైన యెహూ
యెహోవా పట్టాభిషేకం చేయము. నీ కుమారుడుగా ప్రవక్త అయినటకు అబేల్మెహోలా వాడైన షాపాతు కుమారుడైన ఎలీషాకు అభిషేకము.
ప్రవక్త అబేల్మెహోలా ఎలీషా చేయు.
ఎవరికి అభిషేకం చేయమన్నాడు? ఆ రోజులో ప్రవక్తలు వాళ్ళందరూ వాళ్ళే వచ్చారా? దేవుడు పంపిస్తే వచ్చారా?
ఈ మాట ఎవరు చెప్తున్నారు? యెహోవా. 15వ అధ్యాయం మొదట్లో అప్పుడు యెహోవా అతనికి సెలవిచ్చినదేమనగా, యెహోవా దేవుడు ఏలియాకి సెలవిచ్చిదిగో నువ్వు వెళ్ళి షాపాతు కుమారుడైన ఎలీషాకు అభిషేకము, ఎలీషాకి అభిషేకం చేయని వెళ్ళి, దేనికి? నీ కుమారుగా ప్రవక్త అయి ఉండుటకు. 16వ వచనము 3వ లైన్లో ఉంటుంది. నీ కుమారుగా ప్రవక్త అయి ఉండుటకు అబేల్మెహోలావాడైన షాపాతు కుమారుడైన ఎలీషాకు అభిషేకము, ఎలీషాకు అభిషేకం చేయమని దేవుడు చెప్పాడంట. అప్పుడు ఈయన ఏం చేశాడు? తర్వాత 16వ వచనం చూడండి, 19వ వచనం చూడండి. ఏలియా అచ్చటి నుండి పోయిన తర్వాత అతనికి
షాపాతు కుమారుడైన ఎలీషా కనబడెను.
ఎలీషా కనబడెను.
అతడు తన ముందరనున్న 12 అరకల
అతడు తన ముందర ఉన్న 12 అరకల ఎడ్ల చేత దుక్కి నించుచు 12వ అరక తాను తోలుచుండెను.
12 తోలుచుండెను. ఏలియా అతని చెరబోయి తన దుప్పటి
ఏలియా అతను చెరబోయి తన దుప్పటి అతని మీద వేయగా ఎడ్లను విడిచి ఏలియా వెంట.
అతని ఎడ్లను విడిచి పరిగెత్తి
చాలు వినండి. ఇప్పుడు ఏలియా ఎలీషాను కనుక్కోవడానికి ఆ ప్రదేశానికి వెళ్ళాడు. అప్పుడు ఏలియా ఏం చేస్తున్నాడంట? ఏలియా ఏం చేస్తున్నాడు? దుక్కి దున్నుచు 12 అరకలు ఉన్నాయంట. అవన్నీ దున్ను చివరి అరకలు మాత్రం ఆయన దున్నుతున్నాడు. 12 అరకలు అంటే ఏంటి? మీకు ఒక గతంలో లెక్క చెప్తే మొత్తం ఒక్కొక్క అరకి 12 ఎకరాలు ఉంటాయి. 12 ఎకరాలు అంటే 12 అరకలు చెప్పండి, ఎంత చెప్పండి? 12 మల్టీప్లస్ 12, 12 12 చెప్పండి లెక్క. 144, 144. 12 అరకలు అంటే 144 ఎకరాలు ఉన్నాయి ఆయనకి. చివరి అరకలు ఆయన దున్నుతూ ఉన్నాడు. ఇప్పుడు దేవుడు ఏలియాకేమో ఏమీ లేదు. ఏలియా పోషించబడ్డానికి దేవుడు సారెపతు వివరాన్ని ఏర్పాటు చేసుకొని భోజనం పెట్టి, ఇప్పుడు ఎలీషాకు వచ్చేసరికి ఎలీషా డిఫరెంట్ గా ఉన్నాడు. ఏం చేస్తున్నాడు సార్? ఈయనకి ఆస్తిపరుడు ఎలీషా. పంట పొలాలు ఉన్నాయి, వాటన్నిటిని దున్నుతూ చక్కగా పనిచేస్తా ఉన్నాడు. ఇప్పుడు చూడండి, పని చేసేవాడిని దేవుడు పిలిచాడు. చాలా మంది అనుకుంటారు, దేవుడు నన్ను పిలుస్తాడా? దేవుడు నిన్ను పిలవాలంటే నువ్వు ఆయన దృష్టిలో కష్టపడి పని చేస్తూ ఉండాలి. దేవుడు పని చేసేవాడిని పిలవచ్చు, లేకపోతే పిరికి వాడిని పిలవచ్చు, బలహీనమైన ఎవరైనా పిలవచ్చు, ఆయన ఇష్టం. కానీ ఇక్కడ ఎలీషాకి మంచి పొలాలు ఉంటే ఆ పొలాల్లో ఆయన దున్నుతూ ఆ ఏలియా వచ్చేసి ఒక మాట అన్నాడు. ఇప్పుడు చూద్దామమ్మా.
ఏలియా అతని చేరబోయి
ఏలియా అతని చేరబోయి తన దుప్పటి అతని మీద వేయగా అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట, 20 వచనంలో రెండో లైన్లో అతడు ఎడ్లను విడిచి ఏలియా వెంట దుప్పటి వేయగా, దుప్పటి వేసాడు.
దుప్పటి అతని మీద అతడు ఎడ్లను విడిచి పరిగెత్తి పరిగెత్తి
కానీ ఆమె చెప్పాడా ఎలీషాకి ఏలియా అని చెప్పాడా? ఇదిగో ఏలియా, ఇదిగో ఎలీషా, దేవుడు నిన్ను ఏర్పాటు చేసుకున్నాడు రా అని చెప్పాడు. ఒక మాట అయినా చెప్పలేదు.
చెప్పలా కనిపెట్టుకున్నాడు.
ఇప్పుడు ఎలీషా ఏం చేశాడు?
ఆయనకి ఎప్పుడు ఆశ ఉంది. ఆ ఆశ ప్రకారము ఏమి తెలియకుండా అలా వెళ్ళిపోతారా? అన్ని తెలిసి రండి రండి అని చెప్తుంటే రాలేకపోతున్నారు. ఇప్పుడు ఎలీషా దగ్గరికి వచ్చి ఏలియా ఒక దుప్పటి వేసాడు అంతే. దుప్పటి వేయగానే ఏలియా వెంట పరిగెత్తాడు. నువ్వు నా వెంబడించిన కూడా చెప్పినట్టు లేడు నన్ను అడిగితే. ఇక్కడ నేను పోయి నా తల్లిదండ్రులను ముద్దు పెట్టుకుని తిరిగి వచ్చి నిన్ను వెంబడించేదని చెప్పి అతన్ని సెలవు అడుగుగా అతను పోయి రమ్ము, నా వల్ల నీకు నిర్బంధం లేదని చెప్పాను. వినండి జాగ్రత్తగా. ఎలీషాకి ఒక్క మాట కూడా నువ్వు నన్ను వెంబడించు, నాతో రా అని చెప్పాడా అంటే ఇక రాయబడలేదు. చెప్పాడో లేదో మనకైతే తెలియదు. ఆశ కలిగి ఉన్నాడు ఎలీషా అప్పటికే. కాబట్టి దుప్పటి వేయగా నేను ఏం చేశానంటే ఏలియా వెంట పరిగెత్తి, అయ్యా ఇదిగో నేను నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి నేను తిరిగి వచ్చి నిన్ను ఇప్పుడు అక్కడ నుండి అక్కడికి వెళ్ళిపోతే తల్లిదండ్రులు వెతకొచ్చు కదా ఎక్కడికి వెళ్ళిపోయినా ఎలీషా అని. కాబట్టి ఎలీషా బాధ్యత కలిగిన వాడు.
ఎలీషా ఏలియాని అడిగినట్టుగా నాకు నీ ఆ తర్వాత
ఆ తర్వాత వస్తుంది, అది తర్వాత వస్తుంది. ఎలీషా గురించి చెప్తే ఇప్పుడు ఎలీషా గురించి మనం నేర్చుకుంటున్నాం కదా. ఎలీషా కష్టపడి పనిచేసేవాడు అండి, గుర్తుపెట్టుకోండి. ఎలీషా క్యారెక్టరిస్టిక్స్ ఏంటంటే కష్టపడి పనిచేసేవాడు, దేవుని పట్ల ఆశ కలిగిన వాడు, మూడు తల్లిదండ్రులను కూడా విడిచిపెట్టలే, బాధ్యత కలిగిన వాడు. కాబట్టి ఆయన అన్నాడు, ఏదో నా తల్లిదండ్రుల దగ్గరికి వెళ్ళి నేను మళ్ళీ నేను ఇప్పుడిప్పుడే నేను రావచ్చు, కానీ నా తల్లిదండ్రులకి నేను జవాబు చెప్పాలి. కాబట్టి నా తల్లిదండ్రులకి వెళ్ళి నేను వారితో చెప్పి వారిని కన్విన్స్ చేసి నీతో కూడా వస్తాను అని ఏలియాతో అంటే, అప్పుడు ఏలియా అంటాడు, పోయిరమ్ము, నా వల్ల నీకు నిర్బంధము లేదు.
లేదని చెప్పి
దేవుడు ఎప్పుడు కూడా మనిషిని బలవంత పెట్టాడు కానీ కాదు. అందుకే అతడు అతన్ని విడిచి వెళ్ళి కాడియడ్లను తీసి వధించి వాటి మాంసము గొత్తిన చేత వంట చేసి జనులకు వడ్డించిన వారు భోజనం చేసిన అతడు లేచి ఏలియా వెంబడి వెళ్ళి అతనికి ఉపచారము చేయుచుండెను.
వాటి మాంసం
తర్వాత ఆయన ఏం చేశాడు? ఇంటికి వెళ్ళగానే ఎద్దును తీసాడంట, వధించి గొప్ప భోజనం చేయించి ఆ మాంసంతో భోజనం చేసి ప్రజలందరికీ పండగ పండగగా భోజనం పెట్టేసి అక్కడి నుండి మరలా వచ్చి ఏలియాను వెంబడి. నీకేమర్థమైంది ఇక్కడ చెప్పండి? ఎవరైనా సేవకురా సేవకురా అంటే అమ్మ అన్ని వదిలి రావడం నాకు కష్టం ప్రభువా అంటారు. కానీ ఎలీషా మాత్రం డిఫరెంట్. ఎప్పుడు పిలుస్తారా దేవుడిని ఎదురు చూస్తాడు, దేవుడు ఆశ్రయించాడు. కన్య అయిన మరియమ్మను కూడా ఆ కాలంలో యేసుక్రీస్తు ఎవరి గర్భాన్ని పుడతారని ఎదురు చూస్తారు చాలా మంది. మరియమ్మ గర్భాన్ని పుడితే మరియమ్మ ఇది నాకు కుదురుతుందా అని ముందు డౌట్ వ్యక్తపరిచింది. కానీ దేవుడు అన్నాడు, ఇది పరిశుద్ధాత్మ లేదు, భయపడకంటే అప్పుడు ధైర్యంగా నా దేవుని చిత్త ప్రకారం నేను నిలబడతానని వచ్చింది. అలా వచ్చిన మరియమ్మను దేవుడు ఆశ్రయించడం లేదా?
ఏ రీతి నిన్ను స్తుతింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్యా. ఏ రీతి నిన్ను స్తుతింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్యా. నీవు చేసిన ప్రతి మేలుకై, నీవు చేసిన ప్రతి మేలుకై, నీవు చూపిన నీ ప్రేమకై, నీవు చూపిన నీ ప్రేమకై, ఏ రీతి నిన్ను స్తుతింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్యా. గతకాలమంతా నన్ను కాచినావే, నీ కృపతో నన్ను బ్రతికించినావే. గతకాలమంతా నన్ను కాచినావే, నీ కృపతో నన్ను బ్రతికించినావే. నీ రెక్కల నీడలో నన్ను దాచియుంచావు, నీ రెక్కల నీడలో నన్ను దాచియుంచావు. నీ చేతిలో నన్ను చిక్కుకున్నావు, నీ చేతిలో నన్ను చిక్కుకున్నావు, చిక్కుకున్నావు. ఏ రీతి నిన్ను స్తుతింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణము నే తీర్చగలనయ్యా.
శృతి లేని నన్ను సరిచేసినావే, నా రోత బ్రతుకంతా నీవు మార్చినావే. శృతి లేని నన్ను సరిచేసినావే, నా రోత బ్రతుకంతా నీవు మార్చినావే. గతమంత మన్నించి నీ వారసుని చేసి, గతమంత మన్నించి నీ వారసుని చేసి, వెలయైన పాత్రగా నన్ను మార్చినావయ్యా, వెలయైన పాత్రగా నన్ను మార్చినావయ్యా, నన్ను మార్చినావయ్యా. ఏ రీతి నిన్ను స్తుతింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణమో నే తీర్చగలనయ్యా. ఏ రీతి నిన్ను స్తుతింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణమో నే తీర్చగలనయ్యా. నీవు చేసిన ప్రతి మేలుకై, నీవు చేసిన ప్రతి మేలుకై, నీవు చూపిన నీ ప్రేమకై, నీవు చూపిన నీ ప్రేమకై, ఏ రీతి నిన్ను స్తుతింతునేసయ్యా, ఏమిచ్చి నీ రుణమో నే తీర్చగలనయ్యా, నే తీర్చగలనయ్యా.